హాయ్, అందరూ ఎలా ఉన్నారు? దాదాపు నెల తర్వాత అయితే మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. ఎందుకంటే హౌస్ షిఫ్టింగ్ ఇంకా ఫంక్షన్ అన్నాను. ఈ హౌస్ షిఫ్టింగ్ ఈ వన్ మంత్లోనే రెండు మూడు సార్లు ఊరెళ్ళి రావడం, జస్ట్ ఈ దుప్పట్లో మూట కట్టడం ఎలా అని చాలా మెసేజెస్ అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. బట్ నాకు చేయడానికి కుదరక, ఏముంది రెండు నిమిషాల పనే కదా అనుకుంటారు, కానీ కొంచెం బాగానే టైం పట్టిద్ది వీడియో షూట్ చేయడం కానీ, మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేయడం కానీ, ఇవంతా టైం ప్రాసెస్. రెగ్యులర్గా అసలు ఎందుకు కుదరలేదు, ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉండడం, ఇంకా అలా వర్కులు జరిగేటప్పుడు బిజీగా బయటికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కుదరదు కదా. ఫంక్షన్కి మేమే నెక్స్ట్ డే మార్నింగ్ టెన్కి ఫంక్షన్ అంటే మేమే ఈవినింగ్ ఎయిట్కి వెళ్ళాము ఇంటికి. నైట్ ఎయిట్ ఆ టైంకి ఇక మెహందీలు అన్నీ పెట్టించేసుకొని విజయవాడలోనే ఇవన్నీ పనులు ఫినిష్ చేసుకొని స్కూల్సు ఇలా అసలు చాలా బిజీ బిజీగా లేట్గా వెళ్ళిపోయి ఇక మొత్తానికి ఎలాగోలా ఫంక్షన్ అయితే ఫినిష్ చేసుకొని వచ్చిన తర్వాత అసలు స్టార్ట్ అయింది. ఇంత బిజీగా ఉండడం వల్ల కాస్త హెల్త్ కూడా బాగోక మొత్తానికి వీడియోస్ అయితే లేట్ అయింది. ఇలా బ్లాంకెట్స్ పల్చగా మనం బెడ్ మీద పరుచుకునేవైతే చాలా పల్చగా ఉంటాయి. దాంతో అయితే ఎక్కువ వెయిట్తో మనం ఇలా మూటలాగా టై చేయలేము. సో ఎయిట్ బై ఎయిట్లో అండ్ బాగా థిక్గా ఉండే బ్లాంకెట్స్ అయితే యూస్ చేస్తే ఈ హౌస్ షిఫ్టింగ్ అప్పుడు వాళ్ళు అది వెయిట్ ఆపుతుందా లేదా అనేది చూడరు. ఉన్న రూమ్లో అన్నీ మొత్తం దానిలో పడేసి మూటలు కట్టేస్తారు. అప్పుడు ఆ వెయిట్ ఎక్కువకి మనకి బ్లాంకెట్స్ అయితే చిరిగిపోవడం కూడా ఉంటాయి. మనం ముందుగా ప్యాక్ చేసుకోకుండా ఎంత ప్యాక్ చేసినా అయితే ఉంటాయి. నాకు వీడియోలో కూడా చూశారు కదా, మొత్తం నేను ప్యాక్ చేసినా కూడా లాస్ట్ ముందు డేనో ఏదో మనం చివరికి కప్పుకునే దుప్పట్లు ఇలాంటివన్నీ వేస్తారు. అలాంటప్పుడు మనం కొంచెం మంచి బెడ్షీట్ ఇస్తే బెటరు. జస్ట్ అందులో మొత్తం పడేసిన తర్వాత కుప్పగా పడేస్తారు. కార్నర్స్ అటు ఇటు రెండు కార్నర్స్ టై చేసి మళ్ళీ రెండో సైడ్ కూడా కార్నర్స్ రెండు నాట్లు లాగా వేసేస్తే మనకి హోల్డింగ్ కూడా పట్టుకోవడానికి వస్తుంది. ఇదే ప్రాసెస్ చేస్తారు. బట్ పెద్ద సైజులో చేయమన్నారు. అంత పెద్ద సైజులో చేయాలంటే మాత్రం ఇద్దరు సపోర్ట్ కావాలి. వాళ్ళు వేసేటప్పుడు నేను చూశాను కదా, కాళ్ళతోటి లాగి రెండు కాళ్ళు పైన పెట్టేసి వాళ్ళిద్దరు మనుషుల్ని కాళ్ళు పైన పెట్టేసి గట్టిగా లాగి కడతారు. సో సపోర్టు ఉండాలి. అండ్ అంత పెద్దది చేసేటప్పుడు ఆల్రెడీ ఉన్నాయి మొత్తం మళ్ళీ తుక్కు తుక్కుగా వేసుకొని ఒక పెద్ద ప్రాసెస్ అయ్యిద్ది. చెప్పాను కదా, ఈ బిజీగా ఉండి హెల్త్ కూడా బాగోకపోయినా ఫైనల్గా ఎలాగో చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా ఏ పండగ రోజైనా కూడా నా షెడ్యూల్ ఇలానే ఉండిద్ది. మ్యాక్సిమం అందరం చేసేది ఏంటంటే పాయసం, పులిహోర, దద్దోజనం, ఇంకా లేదంటే గారెలు. మోస్ట్లీ పండగ కంటే ఇవే రెసిపీస్ ఉంటాయి. నైవేద్యంగా పెట్టాలి అన్నప్పుడు హడావిడి లేకుండా నా పనులైతే ఇలా ఉంటాయి. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత ఒక రైస్ కుక్కర్లో అయితే మూడిటికి కలిపేసి రైస్ పెట్టేస్తాను. ఇంకా అంతే.
అస్తమానం ఒక్కొక్కటి చేస్తూ ఉండకుండా కొంచెం టైం సేవ్ అయిద్ది. ఇప్పుడైతే దద్దోజనం చేయట్లేదు కానీ కాస్త వైట్ రైస్ అలా ఉంచేసి పులిహోర కోసం విడిగా గిన్నెలో రైస్ తీసుకొని ఆరనిచ్చేస్తాను. ఇంకో గిన్నెలో వేడిగా ఉండగానే అన్నం తీసుకొని కాస్త మ్యాష్ చేస్తాను. మెజర్మెంట్ ఏంటి అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి, సెకండ్ టైం చేసే వాళ్ళకి మెజర్మెంట్ కావాలి, కానీ సంవత్సరాల తరబడి చేస్తూ ఉన్నప్పుడు అసలు క్వాంటిటీ చూడగానే కొంచెం అర్థమైద్ది.
ఏంటి కన్నా?
ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే అర్థం కాదు, కానీ రెగ్యులర్గా ఒక ఫోర్ మెంబర్స్కి చేసుకునే క్వాంటిటీ కాబట్టి మామూలుగా ఇంకా కొలతలేం అవసరం లేదు, చూసే చేసేస్తాం కాబట్టి నాకు అలా అలవాటైపోయింది, అంతే చేస్తాను.
ఏంటి? ఇప్పుడే చెయ్యి, ఇప్పుడే చెయ్యి.
ఫస్ట్ పాయసం స్టవ్ మీద పెట్టేద్దాం అనుకొని మళ్ళీ దాన్ని మర్చిపోయి గిన్నె పక్కన పెట్టేసి చింతపండు తీసుకొని చింతపండు రసం తీస్తున్నాను. ఎందుకు ఈ పని చేసుకుంటూ ఉండు, స్టవ్ ఖాళీగా ఉండి ఇదంతా వద్దని మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకొని అందులో పాలు పోసేసి, అన్నంలో పాలు పోసేసి స్టవ్ మీద పెడితే కాస్త ఆ పాలల్లో ఉడికిద్ది. ఇంకా పాలు కూడా మొత్తం అయిపోయేదాకా ఉంచుకొని బెల్లం వేసుకుంటే పాయసం ఇరక్కుండా ఉంటుంది. సో పాలల్లో ఒకసారి మిక్స్ చేసేసి స్టవ్ ఆన్ చేసేసి పాయసం పెట్టేసి ఉడుకుతూ ఉంది. మళ్ళీ ఈలోగా ఏంటో హడావిడి, కాస్త హెల్త్ కూడా బాగోక ఇలా ఏదో చేస్తూ ఉండేసి జనరల్గా అయితే చింతపండు గుజ్జు కూడా పెట్టేసుకుంటే అయిపోయేది. ఈలోపు ఉగాది పచ్చడి కలిపేద్దాము అని బెల్లం తీసుకున్నాను బౌల్లో. చాలామంది ఉగాది పచ్చడి కొత్త కుండలో తీసుకొని ఎక్కువ తాగేస్తారు, కానీ ఇప్పుడు పిల్లలకి అవన్నీ పడవు. ఏ జంక్ ఫుడ్లు, పిజ్జాలు, బర్గర్లు అయితే వెళ్తాయి, కానీ ఇది జస్ట్ ఏదో టేస్ట్ చూడటానికి అన్నట్టు బలవంతంగా నోట్లో పెట్టడమే. ఆ గుజ్జు తీసిన తర్వాత మళ్ళీ అనిపించింది, ముక్కలు కోయడం స్టార్ట్ చేసిన తర్వాత అయ్యో చింతపండు గుజ్జు ఎలాగో ఉడకాలి కదా అనేసి ఈ వేపపూత ఒక్కటి ఉగాది పచ్చడిలో వేసేసుకొని మళ్ళీ గుజ్జు తీసేసి స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టి అందులో నూనె వేసుకొని చింతపండు గుజ్జుని ఎప్పుడో స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, ఎందుకంటే చింతపండు పాడవకుండా ఉండిద్ది అండ్ రెగ్యులర్గా వంటలు చేసుకునేటప్పుడు కొంచెం మనకి ఈజీగా అయిపోతాయని. బట్ ఫెస్టివల్స్ టైంలో మాత్రం నైవేద్యంగా పెట్టడానికి ఆ గుజ్జుతో అయితే పులిహోర ప్రిపేర్ చేయను. ఒక ప్యాన్ పెట్టేసి అందులో నూనె, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ, పోపు దినుసులు మొత్తం వేసుకొని పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఈ చింతపండు గుజ్జులో ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం తిక్కుగానే పల్పు ప్రిపేర్ చేసుకొని మళ్ళీ దాన్ని సపరేట్గా చేత్తో ఫిల్టర్ చేయకుండా తొక్కలేమి రాకుండా ఉండటానికి స్ట్రైనర్ తోటి డైరెక్ట్గా ప్యాన్లోనే ఫిల్టర్ చేసేసి ఆ గుజ్జుని మొత్తం ఉడికించేస్తే మొత్తం ఆయిల్ సపరేట్ అయిద్ది.
ఎట్లా చేయాలి?
ఒక ఐదు నిమిషాలు టైం పట్టిద్ది. అందులోకి రెండు స్పూన్లు బెల్లం కూడా వేసుకుంటే పులిహోర టేస్ట్ బాగుండిద్ది. ఇక అలా మూత పెట్టేసి ఉడికిస్తూ ఉండి ఇప్పుడు పక్కన ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటే ఈ రెండు వాటికవి ఉడికిపోతూ ఉంటాయి కాబట్టి మనతో సంబంధం లేదు, వాటి పని అయిపో అవి జరుగుతూ ఉంటాయి, మన పని మనం చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు ఆ పులిహోరలోకి, ఇటు ఉగాది పచ్చడిలోకి, ఇంకా కారం కోసం మిరియాల పొడి వేసేసి ఉగాది పచ్చడిలో ఇక మామిడికాయ ముక్కలు ఒకటే బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా కోసి, మరీ ఎక్కువ ముక్కలున్నా కూడా మొత్తం వట్టి మామిడికాయ తింటున్నట్టు ఉండిద్ది అని దీనికోసం నేను చేసే చిన్న క్వాంటిటీకి సరిపడా ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అంత సన్నగా అలా వేసినా కూడా అక్కడికి మామిడికాయ ముక్కలే ఎక్కువ ఉన్నాయి. పిల్లలకి పెడితే ఎంత కష్టపడతారో తినడానికి, అదే జంక్ ఫుడ్ తినమని హ్యాపీగా ఉంటారు. ఈలోగా పాయసం కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటూ మొత్తం ఉడికిపోయింది, బాగా మెత్తగా అయిపోయింది. దానిలోకి చెప్పాను కదా, మామూలుగా అయితే ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం వేస్తారు, కానీ మనకి మెజర్మెంట్తో సంబంధమే లేదు. సుమారుగా క్వాంటిటీ చూసి వేసేస్తాను, అవి ఎక్కువ మెజర్మెంట్లో అయితే రాదు, కానీ రెగ్యులర్గా నేను చేసుకునే వంట వరకు అయితే వచ్చు. ఇక పులిహోర కోసం అన్నంలోకి నూనె వేసి ఉప్పు వేసి ఒక స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ చింతపండు పేస్ట్ కూడా చల్లారనిచ్చిన తర్వాత కలపాలి. ఈలోగా మనం అక్కడ అటు ఇటు చిమ్మేసి మామిడి తొక్కలు అవన్నీ చిమ్మేసి చిందరవందరగా వేసున్నాయి మొత్తం క్లీన్ చేసేసుకుంటే కౌంటర్ టాప్ కూడా నీట్గా అయిపోయిద్ది. ఇంకా ఈ వంట దగ్గరికి రాకముందే దేవుడి దగ్గర మొత్తం కూడా క్లీన్ చేసుకొని పూలు అంతా డెకరేట్ చేసేసి రెడీగా పెట్టుకొని వంట స్టార్ట్ చేశాను. సో కిచెన్ కూడా నీట్గా అయిపోయిద్ది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పప్పు పెట్టేసి వంట ప్రసాదాలు రెడీ అయిపోయిన తర్వాత ఇక వెళ్ళి జస్ట్ పూజ ముగించేసి అమ్మయ్య అయిపోయింది, కాస్త రిలాక్స్ అవుదాము అనేలోగా ఆల్రెడీ ఎప్పటి నుండో వన్ మంత్ నుండి పెండింగ్ ఉన్న పని ఈ కార్పెంటర్ వచ్చేసారు. పండగ రోజు వాళ్ళు ఇంకా వేరే వర్కులకి వెళ్లకుండా ఈ చిన్న పని అనేసి ఇటు వచ్చారు. బట్ ఎప్పటి నుండో పెండింగ్ ఉంది, ఈరోజు వద్దు అని చెప్పలేము, వచ్చినప్పుడు చేయించుకోవాలి, పని అవసరం మంది చచ్చినట్టు చేయించుకోవాలి తప్పదు. ఇలా మొత్తం గ్లాసులకి ఈ హోల్స్లో గ్లాస్ ఉండిద్ది, సేమ్ ఇలానే పైన కింద జస్ట్ ఆ సపోర్ట్తో గ్లాస్ ఉండిద్ది. అండ్ ఇక్కడ మ్యాగ్నెట్ దగ్గరకు వచ్చేసి స్టిక్ అయిద్ది, మనం పుష్ చేస్తే లోపలికి వెళ్ళిద్ది, మళ్ళీ పుష్ చేస్తే డోర్ ఓపెన్ అయిద్ది ఆ మ్యాగ్నెట్కి. అది చాలా డెలికేట్గా ఉంది. నేను వచ్చి ఫస్ట్ మొత్తం అందులోకి సర్దుకోవడానికి పెట్టినప్పుడే ఓపెన్ చేస్తుంటే లోపల థింగ్స్ పెట్టడానికి ఆ డోర్ ఊడి నా చేతిలోకి వచ్చింది. అమ్మో పిల్లలతో రిస్క్, అసలు తీసేయించినా పర్లేదు అని నేను అంకుల్ వాళ్ళకి చెప్తే వద్దు డస్ట్ పడిద్ది, సో వాటికి ఫ్రేమ్స్ చేయిస్తాను అంటే వాళ్ళు వన్ మంత్ బ్యాక్ వచ్చి మెజర్మెంట్స్ తీసుకెళ్లారు. రోజు ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం అంటారు. మళ్ళీ ఇక మొత్తానికి ఇప్పటికొచ్చారు. అప్పటి నుండి పెండింగ్ పెట్టి వచ్చి కూడా మొత్తం పని ఇక్కడే చేసుకున్నారు. ఆ గ్లాసులు పీకి మళ్ళీ వాటికి ఫ్రేమ్స్ అంతా ఇక్కడ చేసి చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ మార్నింగ్ టెన్కో ఏమో వస్తే ఈవినింగ్ సెవెన్కి వెళ్ళారు. ఇక ఇల్లు మొత్తం దుమ్ము, అసలు ఆ గ్లాసులు పెట్టిన ఆల్రెడీ స్టఫ్ అంతా సర్దేశాను చాలా రోజులు చూసి చూసి ఎక్కడ పెడదాము అని. మళ్ళీ మొత్తం తీసి క్లాత్తో తుడుచుకొని ఇదంతా ఇంకా ఫుల్ పని. కొంచెం మామూలుగా పాత ఇల్లు మారినప్పుడు కొత్త ఇల్లు మారినప్పుడైనా అంతే, మేము కొత్త ఇంటికి మారిన టూ త్రీ ఇయర్స్ ఏదో ఒక వర్కులు, కర్టన్ రాడ్స్ పెట్టకపోవటం, అలా ఏవో ఒక పనులు టూ ఇయర్స్ రన్ అవుతానే ఉన్నాయి. అప్పటికప్పుడు వచ్చి డ్రిల్లింగ్ చేస్తే క్లీన్ చేసుకోవడం, ఇంకా పాతవేమో కొంచెం ట్యాప్స్, ఇదిగో ఇలాంటి వర్కులు అసలు అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టుకున్నవి. మళ్ళీ ఉదయాన్నే నెక్స్ట్ డే మార్నింగ్కే మస్కిటో నెట్స్ ఫిట్ చేయడానికని వచ్చారు. సో ఇలా బిజీ షెడ్యూల్ వన్ మంత్ నుండి కంటిన్యూ అవుతానే ఉంది. అందుకే వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.